వేల గొంతులు లక్ష డప్పులు కార్యక్రమంలో భాగంగా ఈ కార్యక్రమ ముఖ్య అతిథులు కృష్ణన్నకి, మరి పృథ్వీ అన్నకి, ఇస్మాయిల్ సార్కి, సభా అధ్యక్షులు శరత్ అన్నకి, దరవల్ అన్నకి, మరియు మోహన్ దర్వత్ అన్నకి, ఎంఎస్ఎఫ్ అదేవిధంగా వివిధ విద్యార్థి సంఘాల నాయకులందరికీ కూడా AISF పక్షాన కృతజ్ఞత తెలియజేస్తూ, నిజానికి ఈ వేల గొంతుకలు లక్ష డప్పులు అనే కార్యక్రమాన్ని విజయవంతం చేయాలంటే ఈ కార్యక్రమంతో పాటు ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ దగ్గర అన్ని సంఘాల పేరు మీద ఒక అద్భుతమైనటువంటి బహిరంగ సభ పెట్టే ప్రయత్నం చేయాలని నా విజ్ఞప్తి. ఎందుకంటే ఒక మినీ ఉద్యమము అనేది ఈ రాష్ట్ర వ్యాప్తంగా జరగాలి. ఒక 30 సంవత్సరాలుగా ఈదుమూడిలో ప్రారంభమైన ఉద్యమం, అప్పుడు ఈ నేల మీద మా ప్రాణాలు పోసుకోలేదు. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు పట్టువదలని విక్రమార్కుల్లా కష్టపడి అవమానాలు పడ్డా, దెబ్బలు పడ్డా, తీసివేతలైనా, ఎన్నో ఇబ్బందులైనా జాతి ఉద్యమ చైతన్యాన్ని 4 కోట్ల మందే కాదు, ఈ 10 కోట్ల మంది ప్రజలందరికీ కూడా విస్తృత వ్యాప్తం చేసి ఒక వర్గీకరణ సాధించడం అనేటువంటిది చాలా గొప్ప విషయం. ఎందుకంటే అసలు కొన్ని మీటింగ్లు చూస్తే మనకు తెలుస్తుంది. అంటే ఒక 30 సంవత్సరాల నుంచి ఉద్యమాన్ని ఇంత ఉన్నత రూపం తీసుకునేటువంటి క్రమంలో ఎంత ఇబ్బంది ఉంటుంది, ఎంత అది ఉంటుంది. ఇప్పుడు కృష్ణ చాలా మంది మనువాదులకు బానిస అయిపోయిండు అని మాట్లాడుతూ ఉన్నారు. ఆయన ఏ రాజకీయ పార్టీ నాయకుడు కాదు, ఆయన ప్రజా ఉద్యమ, జాతి ఉద్యమ నాయకుడు. కాబట్టి ఆ జాతి చైతన్యం కోసం, జాతి అవసరం కోసం, ఆ జాతిలో ఉండేటువంటి అణగారిన వర్గాలకు ఒక ఆలోచన, ఉద్యోగాలు, విద్య అన్ని రకాలుగా కల్పించడానికి ఆయన పట్టుకున్నది వదిలిపెట్టకుండా ముందుకు నడుస్తున్నాడు. మీరు ఎవరైతే విమర్శలు చేస్తా ఉన్నారో విమర్శలు రాజకీయ నాయకులను చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. మాలాంటి రాజకీయ నాయకుల మీద మేము విమర్శలు చేయొచ్చు, కానీ ఆయన మనువాదం కాదు. ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఎవరైతే ప్రభుత్వం ఉన్నారో ఆ ప్రభుత్వానికి నా జాతికి న్యాయం జరుగుతుందనే ఒక నమ్మకాన్ని కల్పించే ప్రయత్నం మాత్రం ఆయన చేసిండు. కానీ ఇక్కడ ప్రత్యేకంగా చెప్పాల్సింది, వేల సంవత్సరాలుగా ఊరికి అవతల ఉన్నటువంటి వాళ్ళం కాబట్టి ఇవాళ కృష్ణ ఒక ఉద్యమరీత్యా ఆ రకంగా ఉన్నాడు, కానీ ఆయన బానిస అయిపోయిండని అనేటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి మేము ఇక్కడ చెప్పొచ్చేది ఏంటంటే, మేము కాదు అందరం కూడా మనువాద బ్రాహ్మణ వ్యవస్థకు ఎట్లాగో పోరాటం చేయాలి, భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి, కులోన్మాదానికి వ్యతిరేకంగా ఫైట్ చేయాలి, మతోన్మాదానికి చేయాలి. ఉద్యమాలు పోరాటాలు నిరంతరం ఉంటది, మన మీద అణచివేత ఉన్నంత కాలం ఈ పోరాటం ఉంటది. కానీ ఎవరిని ఏ రకంగా చూడాలనేటువంటిది మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. మీకు వీలైతే అన్న ప్రకాశం జిల్లాలో 1 గంట 30 నిమిషాలు ప్రసంగం ఇచ్చాడు రీసెంట్ గా. మీకు ఏమైనా అవకాశం ఉంటే చూసేటువంటి ప్రయత్నం చేయాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితోనే కాదు, మా AISF మా పార్టీ కూడా ఈ యొక్క ఉద్యమానికి సహకరిస్తుంది కాబట్టి ఈ సహకారంలో భాగంగా మా భుజస్కంధాల మీద మా బాధ్యత ఇది. మీరు ఏ పని చెప్పినా, ఎక్కడ ఏది ఎక్కడ మాకు వర్క్ అప్ప చెప్పినా మేము చేసేటువంటి ప్రయత్నం చేస్తాము. ఇది మనది, మనందరిది. ఎందుకంటే ఉషా మెహ్రా కమిషన్ కావచ్చు, రామచంద్ర కమిషన్ కావచ్చు, అన్ని రాజకీయ పార్టీల నాయకులు కావచ్చు, ఇది విస్తృత వ్యాప్తంగా భారతదేశంలో ఉండేటువంటి కోట్లాది మంది ప్రజలకు ఒక ఆత్మగౌరవ సమస్యగా మనం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఇవాళ కృష్ణన్న ఒక్కడుగా లేడు, లక్షలుగా కోట్లుగా ఈ సమస్య న్యాయమైంది, ప్రజలుగా అనేక రకాల రంగాలలో ఉండేటువంటి వాళ్ళకు మద్దతు వస్తుంది కాబట్టి ఈ మద్దతును కూడగట్టుకునేటువంటి సమయంలో, ఎందుకంటే మొన్న మనకు పరీక్షలు జరిగినాయి, ఆ పరీక్షల్లో నష్టం వాటిల్లింది అనేటువంటి ప్రత్యేకమైనటువంటి సాక్ష్యం రేపు జూన్లో నోటిఫికేషన్స్ గ్రూప్ 1 కావచ్చు, గ్రూప్ 2 కావచ్చు, అనేక జాబ్ క్యాలెండర్ ప్రకటించారు కాబట్టి ఆ ప్రకటనలో నష్టం వాటిల్లకుండా ఉండాలంటే వేల గొంతులు లక్ష డప్పులు అనేటువంటి ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోయి మన బలమైనటువంటి చూపించేటువంటి ప్రయత్నం చేయాలని కోరుకుంటూ సభ అధ్యక్షులు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. చాలా మంది ఉన్నారు కాబట్టి నా ప్రసంగ పాఠాన్ని ఇంతటితో ముగిస్తున్నాను.